మా ఆరాధ్య నాయకుడు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో సార్వత్రిక రణరంగంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేరు ఒక చరిత్రలో మిగిలిపోయే విధంగా ఎన్నికలను చేసినటువంటి మా ఆరాధ్య నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. దాదాపు ఈరోజు ఐదు వేల మంది ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి నిలువెత్తు ఈరోజు జనాలు వెలువెత్తి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పెద్ద కేక్ కట్ చేసి అదేవిధంగా ఆయనకి పెద్ద ఎత్తున వివిధ రకాల కొత్త మాలలతో ఆయనకి జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ గారు చేసినటువంటి యువగళం పాదయాత్రలో చేసినటువంటి ఆయన కార్యక్రమాలు రాష్ట్రం మొత్తం కూడా కోటంరెడ్డి సోదరులు, ముఖ్యంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఆయన రాజకీయంలో చేసేటటువంటి ప్రతి అడుగు కూడా ఒక సంచలనం. ఆ సంచలనం మరిన్ని సంచలనాలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చేయాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వంలో పెద్ద పదవి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి రావాలని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి అభిమానులు అందరం కూడా వేచి చూస్తా ఉన్నాం. మరొకసారి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.